Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది ముఖం తెల్లగా కాంతివంతంగా ఉండటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
Into himself Yanayev.
అయితే ఆ ప్రయత్నాలు పెద్దగా ఫలితాన్ని ఇవ్వవు.
Osama has down there.
కానీ ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు.
Okeani twisted his ankle.
బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు.
The old spin off the back. You've got to watch the significance.
అలా కాకుండా మనం కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచిది.
Little.
అంతేకాకుండా మనలో చాలామంది మార్కెట్లో దొరికే రకరకాల ఉత్పత్తులను వాడేస్తూ ఉంటారు.
Oh,
వాటి కారణంగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు.
Have committed himself a one-hander.
మనం ఈ చిట్కా కోసం ముందుగా గోధుమ పిండి తీసుకుంటున్నాం. ఒక స్పూన్ గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండితో మనం చపాతీ, పూరి, పునుకులు ఇలా వేసుకుంటూ ఉంటాం, లేదంటే అట్లు వేసుకుంటూ ఉంటాం. కానీ చర్మ సంరక్షణలో గోధుమ పిండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విషయం మనలో చాలామందికి తెలియదు. చనిపోయిన చర్మ కణాలను తొలగించి రంధ్రాలను బిగుతుగా ఉండేలా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎక్స్ఫ్లైట్గా పనిచేస్తుంది. అలాగే చర్మాన్ని లోతుగా పోషణ కలిగేలా చేసి తేమగా ఉండేలా చేస్తుంది. చర్మం రంగు కాంతివంతంగా ఉండేలా చేసి ట్యాన్ తొలగించడానికి సహాయపడుతుంది. అలాగే చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగించి జిడ్డు లేకుండా చేస్తుంది.
In this game.
దీనిలో విటమిన్ ఏ మరియు ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన చర్మం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. చర్మానికి అద్భుతంగా గోధుమ పిండి సహాయపడుతుంది. గోధుమ పిండితో ఈ ప్యాక్ వేసుకుంటే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక దీనిలో ఆ తర్వాత పసుపు తీసుకోవాలి. చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపులో ఉన్న పోషకాలు చర్మం మీద నల్లని మచ్చలు, మొటిమలు, pigmentation వంటి వాటిని తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పసుపు మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపు కాకుండా మన ఇంటిలో పసుపు కొమ్ములను ఆడించుకున్నది అయితే మంచిది. ఎందుకంటే ప్యాకెట్ పసుపులో కొన్ని రసాయనాలు కలిగే అవకాశం ఉంటుంది. చర్మం రంగు సమంగా ఉండేలా చేయటానికి, నల్లని మచ్చలు తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే మొటిమల కారణమయ్యే బ్యాక్టీరియా పెరుగుదలను తగ్గించడానికి సహాయపడుతుంది. పసుపులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన చర్మం కాంతివంతంగా మెరవటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అరచెక్క నిమ్మరసం తీసుకోవాలి.
Just the six on the over, and that was dodgy as well up to the three.
నిమ్మలో ఉన్న బ్లీచింగ్ లక్షణాలు నల్లని మచ్చలను తొలగించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా నిమ్మకాయలో ఉండే విటమిన్ సి కొలాజన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడి ముడతలు, గీతలు లేకుండా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే మచ్చలను కూడా తగ్గిస్తుంది. ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగులో ఉండే లక్షణాలు చర్మానికి తేమను కలిగించడమే కాకుండా చర్మం పొడిగా లేకుండా, మొటిమలు లేకుండా చేస్తుంది. పెరుగులో సహజసిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్లు, విటమిన్లు సమృద్ధిగా ఉండటం వలన చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా పెరుగులో లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన మృత చర్మ కణాలను తొలగించి రంధ్రాలు తెరుచుకునేలా చేస్తుంది. నల్లని మచ్చలు, హైపర్ pigmentation తొలగించి ముఖం కాంతివంతంగా మెరవటానికి పెరుగు చాలా బాగా సహాయపడుతుంది. పెరుగు మనం తీసుకున్నప్పుడు కాస్త పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటే ఇంకా మంచి ఫలితాన్ని పొందవచ్చు. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ముడతలను తగ్గించడానికి సహాయపడి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత మరొక ఇంగ్రీడియంట్ తీసుకోవాలి, అదే రోజ్ వాటర్. రోజ్ వాటర్ మనకు నచ్చిన బ్రాండ్ తీసుకోవచ్చు. ఒక స్పూన్ రోజ్ వాటర్ తీసుకుని అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. రోజ్ వాటర్ కూడా మంచి ఫలితాన్ని అందిస్తుంది. చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. అలాగే ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరణ చేసి చర్మానికి ఆక్సీకరణ ఒత్తిడి లేకుండా చేస్తుంది. వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యేలా చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. చర్మం యొక్క పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా చేస్తుంది. నల్లటి వలయాలను తొలగిస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న గోధుమ పిండి, పసుపు, నిమ్మరసం, పెరుగు, రోజ్ వాటర్ ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్న తరువాత ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి వారం రోజులు ఈ రెమెడీ ఫాలో అయితే సరిపోతుంది. ముఖానికి పట్టించేశాక ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మనం తీసుకున్న ఐదు ఇంగ్రీడియంట్స్ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. గోధుమ పిండి, అలాగే పసుపు, నిమ్మరసం, పెరుగు, రోజ్ వాటర్ ఇవన్నీ చర్మానికి అవసరమైన పోషణను అందించి చర్మం యవ్వనంగా, కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ముఖం మీద ఉన్న అదనంగా ఉన్న జిడ్డును తొలగిస్తుంది. జిడ్డు తొలగిపోయింది అంటే మొటిమలు కూడా తొలగిపోతాయి. మొటిమలు, నల్లని మచ్చలు, pigmentation లేకుండా ఉంటే ముఖం కాంతివంతంగా తెల్లగా మెరుస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అయ్యి తెల్లని కాంతివంతమైన ముఖాన్ని సొంతం చేసుకోండి. ముఖం తెల్లగా ఉండాలంటే మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితం పొందవచ్చు. కాబట్టి ఈ చిట్కాని ట్రై చేసి ఫలితాన్ని పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.